హలో అందరికీ, ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినాము. మస్తు అనిపించింది. ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, ఈ ఊరితో నాకు చాలా అనుబంధం ఉంది. ఎండాకాలంలో ప్రతి ఒక్కరికి ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో అనుభూతులు ఉంటాయి కదా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గడిపిన వేసవిని ఎవరూ జీవితంలో మర్చిపోరు కదా. దాదాపు నేను కూడా 25 సంవత్సరాల తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయాను. ఇప్పుడు మా అమ్మమ్మ తాతయ్య లేరు, కానీ వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మర్చిపోలేదు. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి అక్కడ. ఆ మెమోరీస్ అన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుని చాలా బాధ అయిపోయింది. బట్ ఏదైనా ఒక కాలం అన్నిటికీ ఒక టైం అనేది ఉంటుంది కాబట్టి మనకి ఏది నిర్ణయిస్తే అది జరుగుతుంది కదా. మేమైతే ఈరోజు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాము. నాకు వెళ్ళగానే ఒక వైబ్, ఇట్లా పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది ఈ గ్రామానికి వెళ్ళిన ప్రతిసారి. కానీ ఎప్పుడు గ్రామం నుంచి ఈ విలేజ్ నుంచి మా విలేజ్కి వెళ్ళడమే కానీ ఇక్కడ దగ్గరలోనే ఇంకా అమ్మ వాళ్ళని, చిన్నమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళక చాలా ఇయర్స్ అయిపోయింది. ఇలా వెళ్తూ ఇంకా చిన్నమ్మమ్మ వాళ్ళు, ఇక్కడ చిన్నమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి వెళ్దాము అని చెప్పి ఈ ఊరికైతే వచ్చాము. అమ్మమ్మ వాళ్ళు లేకపోయినా కానీ చిన్నమ్మమ్మ వాళ్ళు కూడా అంతే ప్రేమ అయితే చూపిస్తారు. మేమైతే చెప్పకుండా సడన్గా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వాళ్ళకి అసలు తెలీదు మేము వస్తున్న విషయం కూడా. ఎమోషనల్గా ఒక్కసారిగా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినారు మా తాతయ్య అమ్మమ్మ అయితే. ఎంత సడన్గా వచ్చారు అని. వాళ్ళకి మాటలు రాలేవు తాతయ్య వాళ్ళు. వాళ్ళ మాటల్లో కూడా మీరు చూసి ఒకసారి మెమోరీస్, అమ్మమ్మ వాళ్ళ మెమోరీస్ ఎలా ఉంటాయో చూడండి.
అట్లేవా?
అమ్మమ్మ ఏం చేస్తారు?
ఇప్పుడు వచ్చామే.
ఏడికి పోయారు?
సిద్దిపేటకు.
సిద్దిపేటకు పోయినారు. అయ్యో.
ఎందుకు?
తమ్ముడు వచ్చిండే.
ఎవరు?
వెంకన్న వచ్చినాడు.
మీరు బాగున్నా తాత. కాడికి పోవచ్చు. ఓ, మీసాలు గీసాలు బాగా వచ్చినాయేమో.
ఏది అమ్మమ్మ ఏది?
ఇప్పుడే తాళం తీసి పెట్టేది వస్తున్నాం.
అవునా?
అదే అనుకుంటున్నాం కూడా. పోయిండా? దించేసి పోయిండా వెంకన్న?
వాళ్ళు రిటైర్డ్, అదే ODF employee మా చిన్నమామ కూడా.
ఓహో.
మంచిది, వాళ్ళు కూడా జర గౌరవం ప్రేమ చేస్తారు.
ఇది బాత్రూమ్ మాకు చేత కాదని ఈడ పెట్టించుకున్నాం. బాత్రూమ్ వాళ్ళు నీళ్ళు గీళ్ళు అన్నీ.
అదే.
అదే. మీద, మీద.
మీద.
చిన్నమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఈ రకంగా మంచి గ్రీనరీగా మంచి అట్మాస్ఫియర్తో ఉంది. ముందు అంతా పచ్చగా మంచి వాతావరణం అయితే ఏర్పడి ఉంది. ఈ ఊర్లో వాడకట్టంతా తిరిగి వచ్చాము. పాత జ్ఞాపకాలు, పాత మనుషులు కలిసి మనసారా మాట్లాడి వాళ్ళ ప్రేమను ఎంట తెచ్చుకున్నాను. ఎండాకాలంలో గోళంలో నీళ్లు అయిపోతే ఎండలో బోరింగ్ దగ్గర నుంచి నీళ్లు మోసి బట్టలు తడుపుకుంటూ, నీ పిల్లలు చల్లగా ఉండా చెప్తే వినరు, ఎండలో ఏం పనో బట్టలు నానుకున్నారు అని అమ్మమ్మ కోపాన్ని మర్చిపోలేదు. ఎండలో కొబ్బరి మట్ట మీద కూర్చొని లాగిన ఆటలు, సైకిల్ టైర్లలో గడిపిన ఆడిన పట్టా కొట్టుడు ఆట, మామిడి పళ్ళకు పోతే చెట్టు కింద రూపాయి దొరికితే దొరికిన పైసలు ఉండయని దుకాణాలకు పోయి కొనుక్కున్న సంగతి మర్చిపోలేదు. చూస్తుండగానే 15 రోజుల వేసవి సెలవులు అయితే గడిచిపోయేది.
ఇక మళ్ళీ ఈడ సెల్ఫులు తోమి బాసన్లు గీసన్లు తోమి పెట్టొస్తున్నాను. ఈడ సెల్ఫులు ఆడ సెల్ఫులు.
బాగుంది. జాగ్రత్తగా ఉండొచ్చు.
అయ్యో అది పెట్టమంటే వంట చేస్తే తిరుగోలు తిరుగుతారా, ఉండరాటు ఒకటి ఉండనని నేనే వెతికిచ్చిన. తిరుగోలే తిరుగుతారు,
మళ్ళీ ఇట్లా తిరిగి ఇట్లా రావాల్సి వస్తుంది.
ఇట్లా రావాలి. అట్లా అడదాడటు ఉన్నారు బిడ్డ నీకు.
మంచిగా కనబడుతుంది.
మా గుడికి ఎన్నడూ రాకపోతుంది. అదే అది ఎన్నడంటే శ్రీరామనవమి నాడు మంచిగా.
మళ్ళీ బట్టలు సర్దుకుని తిరుగు ప్రయాణం అయ్యేది. అప్పుడైతే మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళైతే పైలం మంచిగా పోన్రి, అమ్మని ఆస్టకు తెప్పియకుండ్రి, ఎండలు తిరగకుండ్రి, నీడ పట్టున ఆడుకొండ్రి, అమ్మకు ఆసరగన్రి, ఇగో రూపాయి పైసలు కీసల పెట్టుకోండ్రి అని ఇచ్చి పంపించిన జ్ఞాపకాలు అయితే చాలా గుర్తుకొచ్చాయి. తాతయ్య చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. తాతయ్య బస్ స్టాప్ దగ్గరికి వచ్చి బస్ ఎక్కించి కండక్టర్కి అప్పచెప్పి పైలంగా పొండ్రి, చేరినాక ఫోన్ చేయండి అని చెప్పిన ముచ్చట్లు గుర్తుకు వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే మా అమ్మమ్మ తాతయ్య ఉంటే ఇప్పుడు ఎంత ఆనందపడేవాళ్ళు అనిపించింది. జరగని దాన్ని గుర్తు చేసుకుని బాధపడటం ఎందుకు లే, కానీ ఇప్పుడు కూడా చిన్న అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా మస్తు సంతోషపడిండ్రు. ఇన్ని రోజులకు తీరిందా బిడ్డ అని ఆప్యాయంగా చూపించారు.
ఇట్రా, ఎంత జూమ్ అవుతుంది చూడు.
వాడకట్టు వాళ్ళు ప్రేమ కూడా అందరూ ఎంత మంచిగా పలకరించారో. ఇక్కడ చిన్నతనంలో పొందిన అనుభూతులన్నీ తెలిసిన వాళ్ళు అప్పటి మనుషులు కొంతమంది అయితే అమ్మను గుర్తుపట్టిన వాళ్ళు, అమ్మ గుర్తున్న వాళ్ళైతే చాలా సేపు ముచ్చట్లు పెట్టి మాట్లాడినాము. చూస్తుంటేనే అమ్మమ్మ వాళ్ళ ఊరు ప్రతి ఒక్కరికి ఒక అంటారు మార్గదర్శకం కదా. ప్రతి ఒక్కరికి ఇలాంటి మెమొరీస్ ఉంటాయి కదా. ఎంత అసలు ఏం చేసినా ఈ అనుబంధాన్ని అయితే మర్చిపోలేం కదా. ఏడికొచ్చినావమ్మా?
అమ్మ మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం చింతమడకకు.
అంతేనా?
ఇక్కడ మంచిగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది మీ ఊరికి వస్తే?
ఎంత గుర్తుపట్టలేకుంటున్నది కానీ ఇక ఆ పాత జ్ఞాపకాలు అన్నీ గుర్తు చేసుకుందామని ఊరు వచ్చిన.
అంతేనా?
ఏ కవిత?
నా చిన్నతనంలో పాత ఇండ్లు ఉండేవి. ఇప్పుడైతే కాలనీలు, ఇప్పుడు కేసీఆర్ కట్టించిన ఇండ్లు ఇలా ఉన్నాయి. కానీ అప్పుడైతే అన్ని కాలనీలు, పాత ఇండ్లు, గల్లీలు గల్లీలు అలా ఉండేది. అవన్నీ ఇప్పుడు ఇవి ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉండేది అని చెప్పి అన్నీ గుర్తు చేసుకోవడం అయితే అనిపించింది. అట్లా వెళ్ళే వాళ్ళని కూడా మా అమ్మ గుర్తుపట్టింది. మీరు ఎవరు అని అంటే వాళ్ళ వివరాలు చెప్తే వాళ్ళు కూడా గుర్తుపట్టారు. ఇలా సొంత గ్రామంలోకి వెళ్ళినప్పుడు మనల్ని గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు అని చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఈరోజు మా అమ్మకు కూడా అలాంటి ఆనందమే దక్కింది. సో మాకంటే అమ్మకి ఇంకా మెమొరీస్ ఎక్కువగా ఉంటాయి కదా, తను పుట్టి పెరిగిన ఊరు. ఇక్కడ ఇది మైసమ్మ టెంపుల్.
ఇది ఇంటి లోపలే కదా?
మేము ఇక్కడనే మైసమ్మ టెంపుల్కి ఆనుకునే మా తాతయ్య వాళ్ళ ఇల్లు ఉండేది.
ఇది మైసమ్మనే కదా?
బతుకమ్మ పండుగ రోజు ఈ మైసమ్మ టెంపుల్ దగ్గరనే, టెంపుల్ అని కాదు చిన్నగా గోడ దగ్గరనే ఉండేది. అక్కడ బతుకమ్మను పెట్టి అందరము ఆడుకునే వాళ్ళం. వాడకట్ట అందరూ ఆ మైసమ్మ ముందటనే ఆడుకునేది.
మన ఇంటి లోపలనేనా మైసమ్మ?
ఇట్లా ఇప్పుడు బుర్జు కనబడుతుంది కదా, ఆ బుర్జుకి ఆనుకుని తాతయ్య వాళ్ళ ఇల్లు ఈ ప్లేస్లో ఉండేది. ఇప్పుడు ఈ సిమెంట్ హౌస్ ఉన్న ప్లేస్లోనే తాతయ్య వాళ్ళ ఇల్లు ఉండేది. ఆ ముందే మైసమ్మ గుడి ఉండేది, అక్కడ ఆడుకున్నాను.
ఏ.
ఇక్కడ ఇది బుర్జు. బుర్జు ఎక్కి చూస్తే మాత్రం చెప్పినాను ఇంతకుముందు, బుర్జులో ఏమో ఉంది అని ఊరికే భయపెట్టేవాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు ఆ భయం లేకుండా బుర్జులో ఏముంది అని చెప్పి చూద్దామని పైకి ఎక్కడం కూడా జరిగింది. బాగా బుర్జు ఎక్కితే మొత్తం గ్రామం అంతా ఎలా ఉంది అనేది మాత్రం కనబడింది. ఎన్నో పురాతన కాలం బుర్జు అండి ఇది.
ఎన్నో సంవత్సరాలది, సంవత్సరాలు అయితే నాకు ఐడియా లేదు కానీ ఇంకా ఉంది. వన్ సైడ్ అయితే శిథిలావస్థలో ఒక కొన్ని స్టోన్స్ అయితే పడిపోయినాయి. ఈ బురుజు పైకి ఎక్కితే ఎలా విలేజ్ అంతా కనబడింది. ఇప్పుడు అన్నీ బిల్డింగ్లు అయినాయి కానీ అప్పుడు అన్ని పెంకుటిల్లే ఉండేవి. ఇప్పుడు ఈ గ్రామంలో ఒక్క పెంకుటిల్లు కూడా లేదు. అంటే ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా అన్ని పెంకుటిళ్ళని తొలగించి అందరికీ డబుల్ బెడ్రూమ్లు అయితే కట్టించడం అయితే జరిగింది. ఇలా అమ్మమ్మ వాళ్ళ గ్రామం అయితే ఈ రకంగా ఉంది. ఇది పక్కనే స్కూలు. స్కూల్లో ఈ గ్రౌండ్ అంతా స్కూలు, దానికి పక్కనే టెంపుల్ ఉంది, రాములవారి గుడి. ఇది రాములవారి రథము. ఇది టెంపుల్ ముందు రాముల వారి వ్రతం ఉంది. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే స్కూల్ ఉంది. దానికి బ్యాక్ సైడే అమ్మమ్మ వాళ్ళ ఇండ్లు ఉంటాయి. ఇదంతా గల్లీలన్నీ తిరిగి అసలు చాలా మెమొరీస్, ఒక్కటి అని కాదు ఎన్నో మెమొరీస్ గుర్తుకొచ్చాయి. అక్కడ బోరింగ్ ఉండేది, ఆడుకోవడము, అసలు అన్ని బట్టలు తడుపుకోవడము. ఎప్పుడు నాకైతే చిన్నప్పుడు బోరింగ్లో ఏలు కూడా ఇరికి బ్లడ్ వచ్చింది అంటే ఇప్పటికి కూడా అది కనబడుతుంది, బోరింగ్లో ఏలు ఇరికిపోయింది అనే విధంగా అయితే అదొక జ్ఞాపకం. చింతమడక గ్రామంలో ఈ రకంగా జరిగింది అనడం అయితే అది కూడా ఒక మెమొరీ. ప్రతి మెమొరీని మర్చిపోలేం కదా.
ప్రేమమ్మ.
బాగుండేవాళ్ళు నా కొడుకు ఎటు పోయిండో, మా అమ్మ ఎటు పోయిందో, ఒంటరి అయిపోయింది.
మామ ఇక పోయిండ్రు
కూర్చో బిడ్డ.
ఏడవకు ఊకే. రేపా సరే అడిగినామంటే
సరే అడిగినామని చెప్పు.
కనబడతారు బిడ్డ గినంగా పిలుస్తా.
పిలుస్తా
ఎన్ని రోజులు బిడ్డ కనబడక.
వచ్చిన.
ఇవన్నీ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి మా వెంట తెచ్చుకున్న ప్రేమ అనుబంధాలు ఆప్యాయతలు మాత్రం ఈ రకంగా చాలా ఆనందంగా సంతోషంగానైతే అనిపించిందండి. ఆ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విలేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి కాబట్టి ఆ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటే సంతోషంగా అనిపిస్తుందని ఈ వీడియో చేస్తున్నాను. బాయ్.